అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? కలిసారు లోకేష్ గారిని?
మాది ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం. నా పేరు జోజి. నేను తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తను. నాకు ఈరోజు లోకేష్ గారిని కలవటం నాకు చాలా అదృష్టంగా ఉంది. ఆయన నేను ఇచ్చిన రికమెండేషన్ తీసుకొని సానుకూలంగా స్పందించి మీకు నేను ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాను, మాకు కార్యకర్తలే దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు అనే అలా తాతగారు నినాదంతో మీరిచ్చే ప్రతి సమస్యను నేను చూసి వాటిపై నేను స్పందించి నేను మీకు ఖచ్చితంగా అది చేసి పెడతానని ఆయన లోకేష్ గారు చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము అంత దూరం నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ మేము ఎంత ఆనందంగా వెళ్తున్నామంటే ఆయన లోకేష్ గారు చూపిన చొరవ మాకు చాలా ఆనందం అనిపించింది.
కలుస్తా అనుకున్నారు లోకేష్ గారిని?
అసలు నేను ఊహించలేదు అంత ఫ్రీగా కలిసి అంత బిజీ షెడ్యూల్లో కూడా ప్రజల కోసం అంత ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల కోసం ఆయన స్పెండ్ చేయడం అనేది అసలు చాలా ఇవాళ ఉన్న బిజీ షెడ్యూల్లో ఆయన ఇలాగా స్పందించడం అనేది చాలా ఆనందంగా ఉంది.
అన్న, మీరు ఎన్నో ఏళ్ళుగా లోకేష్ గారిని చూస్తున్నారు. గతంలో మంత్రిగా, మళ్ళీ యువగళం చేసి మళ్ళీ ఇప్పుడు మంత్రిగా చూస్తున్నారు. తేడా ఏమైనా కనిపించింది లోకేష్ గారు?
అప్పటికన్నా ఇప్పుడు లోకేష్ గారు షార్ప్ అయ్యారండి. ఒకప్పుడు లోకేష్ గారిని తిట్టిన వాళ్ళందరికీ ఇవాళ ఆయన ఒక గుణపాఠం. ఒక యువగాళంతో కొడితే ఇవాళ 91, 90,000 మెజారిటీతో గెలిచాడు. అది లోకేష్, that is Lokesh అండి. యువతరానికి ఆయన ఇచ్చే భవిష్యత్తు కానీ, యువతరానికి ఆయన ఇచ్చే సందేశం కానీ ఎలా ఉంటుందంటే ఆయన ఒక ఒక రాజు మన ఏపీని అగ్రస్థానంలో చేయాలి, ఉన్నతమైన సంపదలో తీసుకెళ్ళాలి, ఆ ఏపీలో నిరుద్యోగం అనేది లేకుండా చేయాలి అనేది టార్గెట్తో పెట్టుబడుల కోసం తిరుగుతూ ఆయన ఎంతో కష్టపడి శ్రమిస్తున్నాడు.
అయితే వైసీపీ వాళ్ళు లోకేష్ గారిని కామెంట్ చేస్తూ ఉన్నారు, లా అండ్ ఆర్డర్ లేదు, రెడ్ బుక్ ఒకటే ఉందని.
కుక్కలు 100 మరుగుతాయండి. గత వైసీపీ ప్రభుత్వంలో లాండ్ ఆర్డర్ ఎక్కడ ఉందండి? అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేసి అందరూ తెలిసింది. డాక్టర్ గారిని చావదెంగారు, అందరూ తెలిసింది. ఇంకా తెలియంది ఏముందండి? వాళ్ళు ఈ రోజు మాట్లాడటం సిగ్గు ఉండాలండి. సిగ్గు ఉండాలంటే మాట్లాడాలి. వచ్చి రామనండి, వాళ్ళకి దమ్ముంటే పార్టీ ఆఫీస్ ముందు చూడమనండి ఎంతమంది సమస్యలు అర్జీలు తీసుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి ఏనాడు కూడా ఎవరి దగ్గర ఒక అర్జీ తీసుకొని ఒకళ్ళకి ఎవరికైనా చూసారని చెప్పమనండి. ఇప్పుడు లోకేష్ గారు చేస్తున్న పనులు చూడించి వారం లేక నిందలేస్తున్నారు. కానీ లోకేష్ గారు ఇవాళ చేసే ప్రతి పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎవరు వీళ్ళు వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అవినీతికి అంతు పొందు లేదు, వాళ్ళు చేసిన విధ్వంసానికి అంతు పొందు లేదు. కానీ ఈరోజు మన లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు, అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆయన ఇచ్చిన మాట ప్రతిదీ నిలబెట్టుకున్నారు.
చాలా మంది TDP అభిమానులు కోరుకుంటుంది లోకేష్ గారిని సీఎంగా చూడాలని. మరి మీ అభిప్రాయం?
కాబోయే సీఎం ఆయనే. రేపు భవిష్యత్తు తరాలకు భవిష్యత్తుగా ఉండే వ్యక్తి నారా లోకేష్ బాబు. నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం మేము ఈ రోజు నుంచి కంకణం కట్టుకొని మళ్ళీ రాబోయే ఎలక్షన్ వరకు కష్టపడి పనిచేసి ఇప్పుడు 164 సీట్లకి ఇంకా 170 సీట్లు వచ్చేటట్లుగా మేము కృషి చేస్తామని మేము నమ్ముతున్నాము.
పార్టీలో కీలకమైన వ్యక్తిగా, దాంతోపాటు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా లోకేష్ గారి మొత్తం మీద ప్రొఫైల్ చూసుకుంటే మీరు 10కి ఎన్ని మార్కులు వేస్తారు?
10కి నేను 1000 మార్కులు వేస్తాను లోకేష్ గారికి. ఎందుకంటే that is Lokesh అండి. ఆయన అనే వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాకు నాయకుడిగా ఉన్నారంటే, ఆ పార్టీలో మేము ఉన్నాం అంటే మేము అసలు చాలా హ్యాపీగా ఉన్నాం అండి. ఈరోజు యువతని అర్థం చేసుకునే వాళ్ళు, యువత గురించి ఆలోచించే వాళ్ళు, పార్టీ కార్యకర్తల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండరండి, ఏ పార్టీలో ఉండరు. కానీ మా నాయకుడు, మా రథసారథి నారా లోకేష్ బాబు గారు అండి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య? కలిశారు లోకేష్ గారిని?
అయ్యా నమస్కారం అయ్యా. లోకేష్ సార్ని కలిసాము, మా బాధ చెప్పుకున్నాము. మేము వచ్చింది గుంటూరు సార్, గుంటూరే లోకలే సార్ గుంటూరు. అయితే ఈ విషయం ఏంటంటే అయ్యా, మాకు కొండమడుగుల రత్నారెడ్డి ఫైనాన్స్లో ఉన్నారయ్యా ఒక అతను ప్రెసిడెంట్ అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చేసి నోట్లు చెక్కులు ఇవ్వకుండా ఏంది తర్వాత ఇస్తాను నమ్మించి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కానుమని ఫోర్జరీ సంతకాలు చీటింగ్ చేసి రకరకాల నర్సాబాద్ కోర్టులో ప్లస్ సత్తెనపల్లి కోర్టులో చిలకలూరుపేటలో వాళ్ళ బినామీల చేత పొదిలి నాగమణి, శివపార్వతి, ముప్పాల నాగరాజ, శివకోటిరెడ్డి, వెంకటరామరెడ్డి రకరకాల కోర్టులు వేసి క్లాస్ 4 జూనియర్ అసిస్టెంట్లు డ్రైవర్లతోటి ఎస్టీ ఎస్సీ అందరు బీసీ అంతా క్లాస్ 4 అయ్యా, చిన్న ఉద్యోగం వస్తున్నాం. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే అయ్యగారికి లోకేష్ బాబు గారికి తెలియపరచడం ఏంటంటే అర్జీ ఇచ్చారు కాబట్టి నేను ఐజీ గారికి పంపించేసి మీ పని సాల్వ్ చేస్తానని మాకు మాట ఇచ్చారు అయ్యా. అదే విషయం. దీని విషయంలో కొంతమంది కూడా సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. ఇతని మీద చాలా షార్ట్ షీట్లు ఉన్నాయి, ఎఫ్ఆర్లు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉంది. మమ్మల్ని కోర్టుకు వెళ్తే బెదిరించటము, ఏలు చూపించటము, రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము అయ్యగారిని కలిసి కొద్ది న్యాయం చేస్తారని
అసలు కలుస్తానని అనుకున్నారా లోకేష్ గారిని?
అనుకోలేదు సార్, మేము అనుకోలేదు. ఇది మేము దాదాపు 5-6 నెలల నుంచి ఈ అయ్యగారిని కలుద్దాం అయ్యగారిని కలుద్దాం అని మేము అల్లాడిపోతూ ఉంటే సారు కొద్దిగా మెసేజ్ పెడితే ఒకరి ద్వారా వచ్చి మేము సార్ని కలిసి మా విషయం చెప్పుకొని అర్జీ ఇచ్చి మీకు న్యాయం చేస్తానయ్యా, మీకు ఇబ్బంది.
అనుకోలేదు రాత్రి అన్ఎక్స్పెక్టెడ్.
ఎలా మాట్లాడారు లోకేష్ గారు? ప్రశాంతంగా?
బాగానే మాట్లాడారు సార్, బాగానే మాట్లాడారు, ఇబ్బంది లేదు, మీ భుజమే చేసి మీకు చేసి పెడతానయ్యా, మీ ఇబ్బంది లేకుండా చేసి పెడతాను 100% నన్ను నమ్మండి అన్నాడయ్యా. మాకు అది సంతోషంగా ఉంది సార్ మాకు.
మీకు చూసుకున్నట్లయితే గతంలో లోకేష్ గారు మంత్రిగా పనిచేశారు, దాని తర్వాత యోగాలం చేశారు, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. తేడా ఏమైనా కనిపించిందా లోకేష్ గారు?
కనబడింది సార్, మాట్లాడటంలో కనబడిందిగా, మాట్లాడటంలో అంతకుముందు కన్నా ఇప్పుడు చాలా స్పష్టంగా మీకు పని చేసి పెడతామని నమ్మకంగా చెప్పాను. మాకు నమ్మకం కలిగింది. మేము ధైర్యంగా వెళ్ళి ఇప్పుడు మేము తర్వాత మా ఉద్యోగాలు చేసుకుంటా సార్ పేరు చెప్పుకొని సార్ మమ్మల్ని బయటేస్తే మేము 2500 కుటుంబాలు సార్ పేరు చెప్పుకుంటాం.
అయితే కొంతమంది అంటున్నారు ఈయన పెట్టిన రెడ్ బుక్ బాగలేదు, అలాంటిది తీసేయాలి అని చెప్పేసి అంటున్నారు.
లేదు సార్, అది అది అబద్ధం. అదే మాకైతే బుక్ అనేది మాకు అనేది పెద్ద పూర్తిగా తెలియదు. మా బాధ చెప్పుకున్నాము, ఉద్యోగస్తులుగా బాగా చెప్పుకున్నాము.
సరే
అది 100% చేసి పెడతా అన్నాడు. మాకు నమ్మకం కలిగింది. మేము ప్రశాంతంగా 2500 సారు కానీ చేసి పెడితే 2500 కుటుంబాలు ప్రశాంతంగా జీవితం చేసుకుంటాం సార్.
సార్, ఎంప్లాయీస్ కాబట్టి ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన రిఫార్మ్స్ ఎలా అనిపిస్తుంది మీకు?
అదే అదే సార్, ఎడ్యుకేషన్ మినిస్టర్ కాబట్టి ఎడ్యుకేషన్ పిల్లల వల్ల ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు కాబట్టి పిల్లల బాధలు తెలుసు కాబట్టి మా పిల్లల బాధ కూడా సార్ చెప్పుకున్నాం కాబట్టి మీ పిల్లలు అన్యాయం కాకుండా మాకు చేస్తా అన్నారు సార్.